మాట్లాడతారు సార్.
అందరికీ నమస్కారము. ఈరోజు బండారు శ్రావణి గారు తెలుగు తెలుగుదేశం తరపున అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు సింగనమల నియోజకవర్గానికి. ఆయమ్మ కష్టపడిన ఫలితము ఈనాడు ఆయమకు దక్కింది. ఒక ప్రజాభిప్రాయ సేకరణతో ఆయమకు ఇప్పుడు అభ్యర్థిగా గెలిచింది. ఈ ప్రజాభిప్రాయం ఇట్లనే ఇటునే రేపు రాబోయే ఎలక్షన్ ఓట్లు భారీ మెజారిటీతో గెలుస్తుందని మేమందరము మనస్ఫూర్తిగా నమ్ముకుంటూ మేము కోరుకుంటున్నాము.
అక్కడ ఎస్సీ ఓట్లు ఎక్కువ ఉన్నందువల్ల గెలవడం బరువుగా ఉంటుందని వైసీపీ లీడర్లు చాలామంది చెప్తున్నారు. దానికి మీ అభిప్రాయం?
ఎస్సీ ఓట్లు వరకు ఈమె ఎస్సీ క్యాండిడేట్ నేను ఇంతకుముందు ఓడిపోయినది, ఆ సానుభూతి ఉంది, డబ్బులు ఖర్చు పెట్టుకుని ఇంతకుముందు కూడా రెండు రెండు టర్ములు చాలా సానుభూతి ఉంది. అయ్యో పాపం ఆమెకు ఒక పారి వేయాలని చెప్పి వైఎస్ఆర్ వాళ్ళే ఆమెకు వేసేదానికి ఈరోజు సంసిద్ధంగా ఉండాలని కూడా నేను ఈ సభాముఖంగా చెప్పి తెలియజేస్తున్నాను.
అంటే మన తెలుగుదేశం పార్టీలోనే కొంతమంది టికెట్ ఆశించి రాని వాళ్ళు సహకరించడం లేదు.
మన టికెట్ ఆశించే వాళ్ళు ఎవరు లేరు.
దాన్ని.
కమిటీ ఉండే కమిటీ వాళ్ళు ఉన్న ఆ కమిటీని అధిష్టానము వాళ్ళను ఒప్పించింది, వాళ్ళు కూడా చేస్తున్నారు. అఖండ మెజార్టీతో గెలుస్తుందని నేను తెలియజేసుకుంటున్నాను.
వచ్చి కలవమని కానీ టైం కాదు. అన్నా కోటి అన్న thank you అన్న, thank you అన్న, thank you. అందరు బాగా చేయండి అన్న. బా తెలుగుదేశం గెలవాలి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలి. దానికి ఎన్ని త్యాగాలైనా మనం చేయడానికి రెడీగా ఉండాలి. దయచేసి thank you, thank you అన్న, thank you అన్న. కిరణ్ తీయొచ్చు కదా నాన్న, నీకు పని ఉంటే వేరే వాళ్ళని పంపించు.
టీం నాని నీ ఫోన్లో ఏం చెప్పిండేది నేను.
నాన్న thank you, thank you, thank you. ఇదేనా అందరి కష్టము, ఇదంతా మనందరి విజయమే.
నాకు bouquet
Thank you, thank you, thank you
నా కొద్ది వెడల్పు ఉంటే అందరు వస్తారన్నా.
Nagarjuna, thank you అన్న, thank you అన్న, రండి. Thank you మనకందరికీ కూడా ఇది ఇట్లా
అన్న వెడల్పు ఉండండి, నిన్న అందరు వస్తారు, వెడల్పు ఉండండి.
Thank you,
మీరు కొద్దిగా వెనక్కి ఉండాలి కొద్దిగా.
Thank you అమ్మా. చిన్న మాట్లాడతాను, వాళ్ళందరితో మాట్లాడేసి మనం పర్సనల్ గా కూర్చుందాం అందరం. Thank you అన్నా, thank you, thank you. కొంచెం కార్ వస్తే చెప్పండి, కార్ వచ్చిందా
రాలేదా?
అన్నా? నమస్తే
కొద్దిగా సార్.
అన్న, thank you. ప్రతి ఒక్కరు ఎవరు పంచాయతీలో వాళ్ళందరూ కూడా బయటికి. Thank you, thank you. అన్నా అన్న మళ్ళీ వస్తానన్నా, మీడియా వాళ్ళు. Thank you అన్న, thank you, thank you. ఉండండి, మీ పంచాయతీలో అంతా బాగా చేయాలో. పెద్ద పంచాయతీ మంది బాగున్నారా?
బిజీగా ఉందామే, ఫ్రీగా ఉన్నాడైతే.
మీ thank you so much. ఆఖరికి
జై బండారు శ్రావణి, జై బండారు శ్రావణి.
బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ అన్న, thank you, thank thank you. బాగా చేయాలి, అందరినీ కలుపుకొని.